ఆనాడు గుడిసె వేసుకొని పెద్ద పుళ్ళు, చిరుత పుళ్ళు, ఎలుగుబంటులు, మహా గడసర్పాలు, నక్కలు, తోడేళ్లు తిరుగుతున్న మధ్యలో ఆయన గుడిసె వేసుకుని కూర్చొని ఉన్నాడు. పిల్లల, భార్య బిడ్డలతో, చెల్లెలతో సహా వచ్చి కూర్చున్నాడు ఆయన. స్వామి ఎట్లుంటారు, మీకెందుకురా బాధ, లేకపోతే ఉన్న ముచ్చట, ఉంటే లేని ముచ్చట, ఉంటే లేని ముచ్చట, లేకుంటే ఉన్న ముచ్చట. రహస్యం చూడండి ఇక్కడ ఎట్లుంటుందో స్వామివారి. ఇవాళ భావానంద స్వామి వారు ఉన్నారా? భావానంద స్వామి వారు ఇప్పుడు ఇవాళ ఉన్నారా? గుండె మీద చేయి వేసుకొని చెప్పాలి, ఖచ్చితంగా ఉన్నాడు. ఉన్నాడు కనుకనే ఇంతటి వైభవాన్ని మనం చూడగలుగుతున్నాం. అహరహము అనుక్షణము పాండురంగాశ్రమంలో అణు అణువులో, రేణు రేణులో, కొమ్మ కొమ్మలో, రెమ్మ రెమ్మలో అంతటా పరివ్యాప్తమైన భావానంద భారతీయ భగవత్పాదుల వారు. కాబట్టి ఆ అయస్కాంతం ఆకర్షిస్తున్నది కనుకనే శ్రమ కోర్చి ఎంతో కష్టపడి పరిగెత్తుకొని వచ్చి ఇక్కడ భావానందమును మనమంతా అనుభవిస్తున్నాం. ఇవాళ ఒక్కసారి ఆలోచించండి, 60 ఏళ్ల క్రితం భావానంద భారతీయ భగవత్పాదుల వారు ఉండేది. 65 సంవత్సరాల క్రితం వారు ఊరూరా తిరిగి వారి అవతారం ఎందుకు వచ్చింది? తెలంగాణ ప్రాంతంలో ముస్లిం రాజ్య పరిపాలనలో హిందూ సంస్కృతి నశించిపోతున్నది కనుక మన సంస్కృతిని, మన సనాతన ధర్మాన్ని పరివ్యాప్తం చేయడం కోసమే ఆ మహానుభావుడు కృష్ణావతారంగా మర్కుక్ ఆశ్రమంలో జన్మించింది. నామమే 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 తప్ప మరొక గత్యంతరము లేదని కాళ్లకు గజ్జలు కట్టి ఎగురుతూ భగవన్నామాన్ని అందరితో చేయించుండు. ఊరూరా తిరిగి భగవన్నామం ప్రచారం చేసి రజాకారు మూమెంటులో వారి గొప్ప ఘోరకలి రానున్నది, కేవలం రామనే రామతారకం తప్ప మరొకటి అక్కర్లేదు ప్రచారం చేయమని స్వామివారి భగవానుడు ఆదేశిస్తే భావానంద స్వామి వారు రామ్ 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 అనే ఆగ్నేయాస్త్రాన్ని లోకమంతటా చాటి చెప్పితే రజాకారులు తోక ముడుచుకుని పోయింది. ఏ ఊళ్ళల్లో రామనామం జరిగిందో, ఏ ఊళ్ళల్లో రామనామ సప్తాహాలు జరిగినవో ఆ గ్రామాలలోకి రజాకారులు ప్రవేశించలేదు. ఆశ్రమాన్ని కాలబెట్టడానికి ఒకరోజు కొందరు ప్రేరేపణ చేస్తే ఒక పెద్ద జట్టు బల్యాలు, కత్తులు, తుపాకులు పట్టుకొని వచ్చారు మధ్యరాత్రి 12 గంటలు. అప్పటికే పరమాత్మ వచ్చి, నారాయణ వస్తున్నారు దుర్మార్గులు, నీవు గేటు దగ్గర కూర్చో, బయట కూర్చో, అంతా సమాప్తం, మంగళమైపోతుందని చెప్పి స్వామి హెచ్చరించిండు. సరే అని అప్పుడు ఆయన ఒక్కడే బయట కూర్చున్నాడు. సరిగ్గా 1 గంట భయంకరమైనటువంటి ఏనుగుల్లాగా బలిసినటువంటి రజాకారు సాయుధులు, తుపాకులు, కత్తులు, బల్లులు పట్టుకొని వచ్చిండు. అప్పుడు అక్కడి నుంచి దారి ఉండేది. ఆ మూల మీదకి వచ్చి స్వామివారిని చూడగానే, అప్పుడు నారాయణ గారు, ఇంకా స్వామివారు కాలే, ఒక అద్భుతమైనటువంటి వెలుగు వెలిగిందట. ఈ ముందర ఉన్న లీడరు నాయకుని కళ్ళు మూసుకోపోయినవాడిని ఆ వెలుతురుకు. ఎంత పని అయిపోయా అని మన కళ్ళు నడుచుకుని మళ్ళీ చూసారు, మళ్ళీ మామూలుగానే స్వామివారు కనిపించింది. మళ్ళీ ఒక నిమిషం అడుగు ముందుకెళ్ళిన మళ్ళీ పెద్ద వెలుతురు ఒక్కసారి వ్యాపించింది, అని కళ్ళు మూసుకుపోయినాయి. అబ్బా, ఈ మహాత్ముడు సామాన్యుడు కాదు, మనం దుర్మార్గం చేద్దామని వచ్చినాం, కానీ అది నివారించాలి, మనం నాశనం అయిపోతాం అని వెంటనే వాడి దగ్గర ఉన్న బయలుదేరని కింద వారేసింది. అరే అందరు కింద వారేయండి అన్నాడు. అందరు నా చెట్టు మొదట్లో వేయించిండు, రండి అన్నాడు. దండం పెడదాం, సలాం మహాత్మా సలాం అనుకుంటూ దండాలు పెట్టిన అందరు కలిసి. ఆకలి అవుతున్నది స్వామి, మాకు తిండి పెడతావా అని అడిగింది వాడు. ఆశ్రమాన్ని కాలబెట్టి అందరినీ చంపుదామని వచ్చిన వాడు వారి మహత్తుకు లోనయ్యి వచ్చి కాళ్ళ మీద పడి, అయ్యా ఆహారం పెడతారా అన్నారు. నాయన అందరు పడుకొని ఉన్నారు, మీరు ప్రశాంతంగా ఇక్కడనే కూర్చోండి, ఒక అరగంటలో మీకు వంట చేయించి భోజనం పెడతా అని లోపలికి పోయి భార్యను బిడ్డలు అందరినీ లేపి తొందరగా వంట చేయండి అని అప్పటికి 25 మంది వచ్చిన వాడు. అరగంటలో వంట సిద్ధం చేసి బ్రహ్మణ్మన్ లైన్గా కూర్చుండబెట్టి మంచి వేడి వేడి కమ్మటి భోజనం పెడితే కడుపారా భోజనం చేసి, స్వామి మేము దుర్మార్గమైన బుద్ధితో వచ్చినాం, కానీ మా దుర్మార్గాన్ని సన్మార్గంగా మార్చివేసిన మహనీయులు, ఎప్పుడైనా ఇక మీ ఆశ్రమానికి దోకా లేదు, ఎవడూ రాకుండా మేము చూసుకుంటాం. కాదురా, మా స్వామి చూస్తాడు, మీరేం చూస్తారు రా అన్నాడు నారాయణ గారు. అప్పుడు సరేనని మళ్ళీ ఎప్పుడైనా వస్తుంటాం కానీ తిండి కోసం వస్తాం పంతులు, మాకు మాత్రం భోజనం పెట్టాలి అని చెప్పిపోయిన సందర్భాలు. అటువంటి మహానుభావుడు అవతరించి అపర వైకుంఠాన్ని నెలకొల్పి ఆనాడు 60 ఏళ్ల జీవిత కాలంలో భగవన్నామాన్ని ప్రచారం చేసిన మహనీయ మూర్తి. ఆయనకు మనం ఏమి ఇవ్వగలం? తెలంగాణ మధ్య ప్రాంతమంతా భగవన్మయం చేసినటువంటి భావానందుడు. అనంతరం వారి మానసపుత్రుడైనటువంటి విశ్వనాథ శర్మ గారు ఊరూర తిరిగి ఆయన భగవన్నామం ప్రచారం చేశారు. వారి తర్వాత ఎట్లా అని కొందరు ప్రశ్న వేసుకున్నారు. ముగ్గురు గురుత్రయం, ముగ్గురు గురుపుత్రులు బయలుదేరిండ్రు. మళ్ళీ ఈ ప్రాంతమంతా భగవన్నామాన్ని అద్భుతంగా ప్రచారం చేస్తూ 2021 ఇదే పుష్యశుద్ధ దశమి 21 డిసెంబర్ 2021 నాడు శతకోటి హరే రామనామ జపయజ్ఞాన్ని ప్రారంభం చేయాలని ఆశ్రమ యాజమాన్యం స్వామి సాక్షిగా సంకల్పం చేసింది.
21 నుండి మా శ్రీధరుడు నేను ప్రచారం చేస్తాను ముందరకు వచ్చిండు. వాడు ఎందుకు వచ్చిండో ఎవరికి అర్థం కాదు. వాని లోపల ఆడు భావానందుడు విశ్వనాథుడు ఆవేశమయ్యి ఒక్క తన్ను అనేది వాడిని పరిగెత్తుకొని ముందరికి ఫుట్బాల్ లాగా పరిగెత్తున్నాడు. జగదేపురం శాఖా సభ్యులను వెంట వేసుకొని 80 గ్రామాలలో ఒక్కొక్క గ్రామంలో హరే రామనామ మహామంత్రము ధ్వనిస్తున్నది, ప్రతిధ్వనిస్తున్నది. ఏకాదశి నగర సంకీర్తనలు, వారానికి ఒక రోజు గుళ్ళో భజనలు, ఎవరి చేతిలో జపమాలలు, జపమాలలు పట్టుకొని సిగ్గుపడతారో ఏమో అని కౌంటర్లు తెచ్చిచ్చిండు వాడు. అందరికి కౌంటర్లు పెట్టుకొని జపాలు చేసిండు. ఆ రకంగా 4 సంవత్సరాలలో 121 కోటి హరే రామ నామ మంత్ర జపం పూర్తి చేసి, దానికి మూలములో ఒక కారణం చెప్తాను నేను. భావానంద స్వామి వారు ప్రారంభం చేసినాక రామతారకమైన హరే రామ మంత్రమే కలికల్మ సనాతన మహామంత్రం అని హరే రామనామ మంత్రాన్ని ప్రారంభించేసి పాండురంగ ఆశ్రమంలో నామనిధిని ఏర్పాటు చేసింది. నామనిధి అంటే ఇప్పటి భాషలో బ్యాంక్ అన్నమాట. భగవన్నామ బ్యాంక్. ఎవరు రోజు ఎంత జపం చేస్తారో ఆ బ్యాంకులో జమ కట్టుకోవాలి, వాళ్ళ రిజిస్టర్లో పేర్లు ఉంటాయి. అట్లా స్వామివారి కాలంలో కోటాన కోట్ల భగవన్నామము ఈ ఆశ్రమంలో భగవన్నామ బ్యాంకులో డిపాజిట్ చేయబడింది. ఆ తర్వాత గురువుగారు విశ్వనాథ గురుదేవుల వారు అట్లాగే నిత్యము జపం చేయించి ఆయన జపం డిపాజిట్ చేసింది. ఆయనొక 60 ఏళ్ళు, ఈయనొక 60 ఏళ్ళు, 120 ఏళ్ళు. ఆ తర్వాత 2020 నుండి 2000 సంవత్సరం నుండి 25 ఏళ్ల నుండి గురుపుత్రులు అట్లాగే అందరం కలిసి ప్రచారం చేసి అందరి చేత భగవన్నామం చేయిస్తున్నాం. బహుశా ఈశ్వరుడు సరిపోలేదు, ఆయన బ్యాంక్ బ్యాలెన్స్ ఇంకా పూర్తి కాలే, ఇంకా కావాలి, ఇంకా కావాలి రా, ఇంకా కావాలి. ఎందుకు? ఇంకా ఘోరకలి పెరిగిపోతున్నది, పెచ్చరిగిపోతున్నది, కలియుగ పాపాలు తాండవిస్తున్నాయి. కనుక వారి నుండి రక్షింపబడడానికి ఇంకా భగవన్నామం బ్యాలెన్స్ ఇంకా నింపాలి అని 2021లో శతకోటి హరే రామనామ జపయజ్ఞం ప్రారంభించబడింది. ఆ రకంగా 121 కోట్ల హరే రామనామ మంత్రం జప చేయబడింది. ఇక్కడ బ్యాంకు బ్యాలెన్స్ నిండిపోతున్నది. ఈ బ్యాంకు బ్యాలెన్స్ ఒక ఆశ్రమానికే పరిమితం అనుకుంటే మనం అజ్ఞానంలో తచ్చాడినట్టే లెక్క కాదు. ఈ తెలంగాణ ఒక్కటే కాదు, యావత్ ప్రపంచానికి రక్షగా నిలిచే హరే రామ మంత్ర భగవన్నామ బ్యాంకు పాండురంగాశ్రమంలో నిక్షిప్తమైంది. ఇది ఇప్పుడు ఈ డిసెంబర్ 31కి ఈ శతకోటి హరే రామనామ జపయజ్ఞం పూర్తవుతున్నది. మరి ఎట్లా మేము నిన్న మొన్న 2-3 రోజుల నుంచి బాగా స్వామి దగ్గర కూర్చొని ప్రార్థన చేసినాం. స్వామి, ఈ ఊపు ఆగవద్దు, ఇది ఇట్లాగే నడవాలి, ఈ వేడి చల్లారవద్దు, ఇది ఇట్లాగే నడవాలి, ఇంకా గ్రామాలు పెరిగిపోవాలి. నేను శ్రీధరుడు చెప్పిన 108 గ్రామాలు చేయాలిరా, 80 అయినాయి, ఇంకా 28 గ్రామాలు చేయాలి, అట్లా ఇంకా అనేక గ్రామాల్లో చేయాలి. కాబట్టి ఒక సంకల్పం చేయబడింది. ఆనాడు 2021లో పాండురంగాశ్రమం వార్షికోత్సవంలోనే ఈ సంకల్పం చేసింది. ఇవాళ 2025 92వ వార్షికోత్సవంలో మళ్ళీ ఒక సంకల్పం మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏమిటి అంటే, ప్రతి మనిషి 3.5 కోట్ల జపం చేస్తే మరు జన్మ ఉండదు అని కలిసంతరణ ఉపనిషత్తులో స్పష్టంగా చెప్పబడింది. 3.5 కోట్లు చేయాలంటే మనకి అబ్బా అంత నా జీవితం సరిపోతుందని భయపడతాం మనం. కాబట్టి అట్లా కాదు, అందరం కలిసి సార్ధ త్రిశత కోటి హరే రామ నామ జప యజ్ఞాన్ని ప్రారంభం చేద్దాం. జనవరి 1వ తారీఖు నుండి ప్రారంభం. సార్ధ త్రిశత కోటి అంటే 300 కోట్ల 50 లక్షలు. త్రిశత కోటి 300 కోట్ల 50 లక్ష 50 కోట్లు 350 కోట్ల జపాన్ని రాబోయే 5 సంవత్సరాలలో పూర్తి చేయాలి. మరి 5 ఏళ్ల దానికి ఎట్లా అనే దానికి కూడా స్వామి ఒక సలహా ఇచ్చిండు. కాదురా, ప్రతి 100 కోట్లకు ఒకసారి నామ సప్తాహం చేయాలి. ఈ రకంగా ఇప్పుడు 7 రోజుల ముందు ఎట్లా అఖండ నామ సప్తాహం జరుగుతున్నదో ప్రతి 100 కోట్లు కాగానే శతకోటికి ఒకసారి సప్తాహం భక్తజన సందోహం ఉండాలి. అట్లా 3 ఏళ్ల దానిక 4 ఏళ్ల దానిక ఈ 350 కోట్ల జప సంఖ్య నిండేదనక 3 పర్యాయాలు ఇదే విధంగా అఖండ నామ సప్తాహం జరగాలి. అది పాండురంగాశ్రమంలో. కనుక ఇప్పుడు మనం అంతా సంకల్పం చేయాలి. సార్ధ త్రిశత కోటి హరే రామనామ జపయజ్ఞం ప్రారంభం. పాండురంగ స్వామి పాదాల సాక్షిగా శ్రీ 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 యద్వర భావానంద భారతీ భగవత్పాదుల వారి మహాత్మా తేజోమండలాధీశ విశ్వనాథ గురుదేవుల వారి పాదాల సాక్షిగా మనం ఈ భగవన్నామ యజ్ఞాన్ని ఇప్పుడు శతకోటిని ఎంత బాగా పూర్తి చేయగలిగినామో అట్లాగే సార్ధ త్రిశత కోటి హరే రామనామ జప యజ్ఞాన్ని పూర్తి చేయాలని, మన పూర్వకంగా అందరూ నడుము కట్టాలని, ఒక మనిషి 10 మందితో జపం చేయించాలని ఒక గొప్ప తపఃపూర్వకంగా ఒక దృఢమైన దీక్షతో మీరందరూ మనమంతా కలిసి ముందుకు వెళ్ళాలని, శ్రీధరుడు ముందరు ఉంటాడు, మళ్ళీ వాని వెనకాల మనమంతా నిలబడి బాగా విస్తృతంగా భగవన్నామ ప్రచారానికి ముందుకు రావాలని రంగం సిద్ధం చేయాలని మీ అందరికీ ఒకసారి మళ్ళీ విజ్ఞాపనం చేస్తూ ఉన్నాను. ఒక చిత్రం ఏమిటంటే, ఈ 7 రోజులు నామ సప్తాహం జరుగుతున్నది.
వేలాది మంది వస్తారని మేము ముందే ఎక్స్పెక్ట్ చేసినాం. ఎందుకంటే 80 గ్రామాలలో ఉన్నటువంటి భగవత్ సేవా సమాజ సభ్యులందరూ రావాలని కోరినాం. అందరికీ డంకా బజాయించి చెప్పడం జరిగింది. మరి వీళ్ళందరికీ భోజనం పెట్టాలి. పాండురంగ ఆశ్రమంలో స్వామివారు కుర్చీ వేసినప్పటి నుంచి ఇదే మహత్వం. రేపు 2000 మంది వస్తారు అనగానే ఇవాళ సాయంత్రం వరకే ఎవరో వైశ్యుడికి స్వామి కలలో పోయి అరే రేపు 200 మందికి సాహిత్యం తీసుకుపోయి పాండురంగ ఆశ్రమానికి ఇచ్చిరాపో అనగానే వాడు తెల్లవారే బండిలో బియ్యం బస్తాలు పప్పు బస్తాలు అన్నీ వేసుకొని వచ్చి ఆశ్రమానికి తెచ్చేవరకే జనం వచ్చుడు, వీడు వంట చేసి భోజనాలు పెట్టుడు. తెల్లవారు మళ్ళీ రేపు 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 చాలా సంతుష్ట, మీరు వస్తే దానికే సంతోషపడి వాళ్ళనే అందరి కడబారా తినిపించినటువంటి ఆశ్రమం ఈ సాధన. నా వచ్చిన ప్రతివాడు స్వామివారు చేస్తున్నారండి. రాగానే భగవాన్ నామం చేయంటే వాడు తోక ముడుస్తాడు కాదు, బిడ్డ కడుపుండే భోజనం చెయ్యి, తర్వాత కూర్చొని భజన చెయ్యి. సాధన తర్వాత నాదం, నాదం తర్వాత సాధన కాదు, సాధన తర్వాత నాదం. పాండురంగ స్వరూపంగా వచ్చిన ప్రతి వ్యక్తి కడుపార భోజనం పెట్టాలి, ప్రేమతో భోజనం పెట్టాలి, తర్వాత భజన చేయమనాలి, భగవన్నామం చేయాలి. ఇది సిద్ధాంతం ఆశ్రమంలో. 92 ఏళ్ల నుండి బ్రహ్మాండంగా ఆశ్రమానికి ఊపిరేది నాదం సాధన, ఉచ్ఛ్వాస నిశ్వాసం ఈ రెండే. ఏ రాత్రి రాని, ఏ పగలు రాని, ఎవ్వరు రాని, ఒక్కడున్నా సరే ఇద్దరున్నా సరే ఆశ్రమంలో వచ్చిన వాళ్ళందరినీ కూర్చుండబెట్టి వంట చేసి కమ్మగా భోజనం పెట్టి ఒక అద్భుతమైన వ్రతమును ఆచరిస్తున్నటువంటి ఏకైక ఆశ్రమం పాండురంగ ఆశ్రమం ఒక్కటే. ఎక్కడా లేనిటువంటి శాంతియుతమైనటువంటి వాతావరణము, భగవన్మయమైనటువంటి వాతావరణము, భావానందం నింపేటువంటి వాతావరణం కలిగిన ఆశ్రమం మరొకటి లేదని నేను నిఖచ్చితంగా చెప్పగలను. మధ్య తెలంగాణ ప్రాంతంలో ఏకైక ఆశ్రమం పాండురంగ ఆశ్రమం. అందుకని ఒక సంకల్పం చేసినాం, రేపు జరగబోయేటువంటి శతకోటి హరే రామనామ జపయజ్ఞ సప్తాహంలో నాద సాధ పోషకులుగా భక్తులందరూ 5116 చెల్లిస్తే అందరికీ కడపారా భోజనము నాదం సాధం జరుగుతుంది అని వాట్సాప్లో ఒక అనౌన్స్ చేయడం జరిగింది. 5116 కంటే ఎక్కువ ఎంతైనా ఇవ్వచ్చు, కానీ 5116 మామూలుగా తప్పనిసరిగా ఇవ్వాలి అని. ఏ విచిత్రం, రోజు 10 మంది, రోజు 5గురు రాస్తూనే ఉన్నారు, వాట్సాప్లో పంపిస్తూనే ఉన్నారు. 108 మంది కావాలి అని మా రసరాజు ఒక అనౌన్స్ చేసిండు. 108 కావాలని, కానీ 113, 120 మంది అనిపించింది. సద్గురునాథ భగవాన్ 125 మంది 5116 చొప్పున డొనేట్.